పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన Hari Hara Veera Mallu పార్ట్ 1 జూలై 24న థియేటర్లలో విడుదలకు సిద్ధమైంది. పవన్ కళ్యాణ్ ప్రధాన పాత్రలో జ్యోతి కృష్ణ దర్శకత్వంలో తెరకెక్కిన ప్రతిష్టాత్మక చిత్రం. ఈ సినిమా విడుదలకు ఎట్టకేలకు సమయం దగ్గర పడింది. ఈ భారీ పాన్ ఇండియా చిత్రాన్ని జూలై 24న తెలుగు, తమిళం, కన్నడ, హిందీ, మలయాళ భాషల్లో భారీ స్థాయిలో విడుదల చేయబోతున్నారు చిత్ర బృందం. ఇక సినిమాపై ఉన్న హైప్ నేపథ్యంలో నిర్మాత ఏఎం రత్నం ఒక పెద్ద సర్ప్రైజ్ ప్రకటించారు. జూలై 23 రాత్రి 9:30కు దేశవ్యాప్తంగా ప్రత్యేక ప్రీమియర్ షోలు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. ఇందుకోసం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రభుత్వాల అనుమతులు, అలాగే టికెట్ ధరల పెంపు కోసం కూడా చర్యలు తీసుకుంటున్నామని వెల్లడించారు. సినిమా విడుదలకు ముందు జూలై 21న హైదరాబాద్ లోని శిల్పకళా వేదికలో ప్రీ రిలీజ్ ఈవెంట్ ఘనంగా జరగనుందని తెలిపారు. ఇది పవన్ కెరియర్ లోనే బిగ్గెస్ట్ మూవీ కానుందని చెప్పుకుంటున్నారు జనం. దీంతో పాటు సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఓజీ మూవీలో, అదేవిధంగా హరీష్ శంకర్ దర్శకత్వంలో ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలో నటిస్తున్నారు పవన్ కళ్యాణ్. ఇప్పటికే పలు కారణాలతో ఈ సినిమాను చాలాసార్లు వాయిదా వేశారు మేకర్స్. ఎట్టకేలకు జూలై 24న విడుదల చేయనున్నట్లు తెలిపారు. దీంతో పవన్ కళ్యాణ్ అభిమానులతో పాటు యావత్ టాలీవుడ్ ఆడియన్స్ ఈ సినిమా కోసం ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. విడుదల తేదీ దగ్గర పడడంతో ప్రస్తుతం టాలీవుడ్ వర్గాల్లో ఈ సినిమా హాట్ ఇష్యూగా మారింది. ఎక్కడ చూసినా హరిహర వీరమల్లు సినిమాపైనే చర్చ నడుస్తోంది.